ఓం శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహేత్. ఓం గురుర్బ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరర్బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం సదాశివసమారంభం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమో నమః. విద్యాక్షమాలాశుకపాలముద్రాం రాజత్కరం కుందసమానకాంతిం ముక్తాఫలాలంకృతశోభితాంఘిం బాలాం స్మరే వాంగ్మయ సిద్ధిహేతోః. ప్రేక్షక వీక్షకులందరికీ, బ్రహ్మవాక్కు చూస్తున్న మీ అందరికీ ఈ ప్రాతకాలం ఆదివారం బ్రహ్మవాక్కు కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. పదిహేను ఆరు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం నేటి పంచాంగం. స్వస్తి శ్రీ శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణ పుణ్యకాలం, గ్రీష్మ ఋతువు, జ్యేష్ఠమాసం. ఈరోజు సూర్యోదయం ఐదు గంటల ముప్పై ఒక్క నిమిషాలకి మొదలవుతుంది. సూర్యాస్తమయం సాయంకాలం ఆరు గంటల ముప్పై ఆరు నిమిషాలకి మొదలవుతుంది. ఈరోజు తిథి జ్యేష్ఠ బహుళ చతుర్థి మధ్యాహ్నం రెండు గంటల పన్నెండు నిమిషాల వరకు, తదుపరి పంచమి తిథి. ఈరోజు నక్షత్రం శ్రవణ నక్షత్రం రాత్రి పదకొండు గంటల యాభై ఒక్క నిమిషాల వరకు, తదుపరి ధనిష్ఠా నక్షత్రం. ఈరోజు యోగం ఐంద్ర యోగం ఉదయం పది గంటల పదిహేను నిమిషాల వరకు, తదుపరి వైద్యుతి మహాపుణ్యకాలం. ఈరోజు కరణం బాలవకరణం సాయంకాలం నాలుగు గంటల వరకు, తదుపరి తైతుల కరణం. ఈరోజు శుభ సమయాలంటూ ఏమీ లేవు. ఈరోజు రాహుకాలం సాయంకాలం నాలుగు గంటల ముప్పై నిమిషాల నుండి ఆరు గంటల వరకు. ఈరోజు యమగండకాలం మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు. ఈరోజు దుర్ముహూర్తం సాయంకాలం నాలుగు గంటల ఇరవై ఐదు నిమిషాల నుండి ఐదు గంటల పదమూడు నిమిషాల వరకు. ఈరోజు వర్జం తెల్లవారుజామున మూడు గంటల నలభై తొమ్మిది నిమిషాల నుండి ఐదు గంటల ఇరవై మూడు నిమిషాల వరకు. ఈరోజు అమృత గడియలు మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై ఒక్క నిమిషం నుండి రెండు గంటల యాభై ఏడు నిమిషాల వరకు. ఈరోజు రాశిచక్రంలో ఉన్నటువంటి గ్రహస్థితి గమనాన్ని ఒక్కసారి పరిశీలన చేద్దాం. మేషరాశిలో శుక్రుడు, వృషభ రాశిలో రవి, మిథున రాశిలో గురుబుధులు, సింహరాశిలో కుజకేతువులు, మకర రాశిలో చంద్రుడు, కుంభరాశిలో రాహువు, మీనరాశిలో శనిగ్రహం. ఈ విధంగా రాశిచక్రంలో ఉన్నటువంటి గ్రహస్థితి గమనాన్ని ఒక్కసారి పరిశీలన చేశాం. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి విశేషం. ఓం ఆదిదేవా నమస్తుభ్యం ప్రసీద మమ భాస్కర దివాకర నమస్తుభ్యం ప్రభాకర నమోస్తుతే. సప్తాస్వరథమారూఢం ప్రచండం కశ్యపాత్మజం శ్వేతపద్మధరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. ఓం సూర్యాయ నమః. చాలా చాలా పవిత్రమైనటువంటి శ్రవణ నక్షత్ర సంహిత కాలంలో ఉన్నటువంటి ఈ యొక్క ఆదివారం మనిషి జీవన గమనంలో ఉన్నటువంటి ప్రస్తుత గోచార గ్రహస్థితి మార్పునకు సంకేతం. ఎప్పటిదాకా ఉన్నటువంటి మనిషి యొక్క జీవితం, ఆ యొక్క ద్వాదశ రాశుల యొక్క మానవిక జీవన ప్రమాణం ఈ రోజు నుండి మార్పునకు నాంది పలికేటువంటి సూచికంగా ఉన్నటువంటి గ్రహస్థితి. చంద్రకుజులు సస్యాష్టక దోషంలో ఉన్నారు. అలాగే చంద్రకేతువులు కూడా సస్యాష్టకాల్లో ఉన్నారు. అందువల్ల ప్రతి విషయంలో కూడా చాలా అద్భుతమైనటువంటి శుభమాలిక జరగాలి అంటే ప్రతి ఒక్కరూ కూడా సూర్యోపాసన చెయ్యాలి. సూర్యోపాసన ఎందుకు చెయ్యాలి అంటే మన యొక్క పూర్వజన్మ పుణ్యాన్ని మనకి తీసుకువచ్చేటువంటి ఏకైక గ్రహం గ్రహాల్లో రాజస్థానంలో రాజుగారిగా ఉన్నటువంటి గ్రహం రవి మాత్రమే. అందుకే ఆదివార నియమాన్ని పాటించే వాళ్ళకి ఆపదలు ఉండవు. ఆదివార నియమాన్ని చేసి ఆదివారం సూర్యనారాయణమూర్తి ఉపాసన చేసి ఆదివారం నాడు సూర్యనారాయణమూర్తికి అర్ఘ్యప్రదానం ఇచ్చి ఆదివారం నాడు సూర్యనారాయణమూర్తికి బెల్లం పరవాన్నాన్ని ఆవు పెడకల వేడిలో నైవేద్యం తయారు చేసి పెట్టిన వాడికి కష్టాలు ఉండవు. ఆదివారం ఆపదలు రానటువంటి ఆ యొక్క సూర్యనారాయణ అనుగ్రహం చాలా విశేషించి ఉన్నది. అందుకే తల్లి, తండ్రి, గురువు, దైవం, ఎందుకంటే ఇవన్నిటి యొక్క పుణ్యఫలం ఒక్క సూర్యనారాయణమూర్తి అనుగ్రహంతోనే వస్తుంది. అందువల్ల సూర్యనారాయణమూర్తి ప్రత్యక్ష త్రిమూర్తి దివాకరుడు అనేటువంటి పేరుంది. దివాకర అంటే అర్థం ఏంటంటే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల యొక్క శక్తిని దివాకర అంటారు. అందువల్ల ఎప్పుడైనా సరే రాత్రి పగలు దేనికి సంకేతం అంటే మనిషి యొక్క జీవితంలో సుఖానికి పగలు, మనిషి యొక్క జీవితంలో కష్టానికి రాత్రి సంకేతం. అందుకే కష్టం ఎప్పుడైనా వచ్చినప్పుడు వెంటనే సుఖం ఉంటుంది, సుఖం వచ్చిన వెంటనే కష్టం కూడా వెనకాతలు వస్తుందని కాలంలో ఉన్న ప్రకృతి నియంత్రణ మాత్రమే ఈ యొక్క సూర్యోపాసన యొక్క విధి విధానం. మనిషి ఎన్ని వేల కోట్లు సంపాదించినా, ఎంత బంగారం సంపాదించినా, ఎన్ని ఆస్తులు కూడబెట్టినా ఆరోగ్యం అనేది ప్రధానంగా పది మందికి ఉపయోగపడే చేతిగా, పది మందికి ఉపయోగపడే వ్యక్తిగా ఉండాలి అంటే ఈ యొక్క శరీరం కలుధర్మ శాసనంగా పరోపకారం ఇదం శరీరం అనేటువంటి సూక్తిని ఒక్క సూర్యనారాయణమూర్తి ఆరాధన వల్ల పది మందికి పెట్టే చెయ్యిగా జీవితం సన్మార్గయోగ్యంలో ఉంటుంది. అందుకే సూర్యోపాసన ప్రతి ఒక్కరూ చేస్తే ఖచ్చితంగా జీవితం సాఫల్యత యోగంలో, పుణ్య కార్యక్రమాల్లో నిరంతరము ధార్మికమైనటువంటి ఆలోచనలతో ఉంటారు. ఇదే సూర్యోపాసనలో ఉన్న నిగూఢ అర్థం. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా సూర్యోపాసన చేయండి. సూర్యనారాయణమూర్తికి ప్రీతికరమైనటువంటి బెల్లం పరమాణాన్ని మడిగా తయారు చేసి చక్కగా ఆ స్వామికి నివేదన చేసి నియమం పాటించి సూర్యోపాసన చేస్తే ఏ విషయంలో కూడా వాళ్ళకి ఎటువంటి దోషాలు లేకుండా మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. ఎందుకంటే మనకి జ్యోతిష్య శాస్త్రంలో సవ్యంగా వెళ్ళేటువంటి ప్రధానమైన గ్రహాలు రెండు, ఒకటి రవి, రెండు చంద్రుడు. ఈ ఈ రెండు గ్రహాలకి కూడా అపసవ్య దిశ కానీ, స్తంభనం కానీ, వక్రమార్గం కానీ ఉండదు. రుజుమార్గంలో నిరంతరము తిరుగుతూ ఉంటాయి. ఇదే కాలానికి సంకేతం. అందువల్ల ఈ సూర్యోపాసన చేయడం వల్ల జీవితం సవ్యంగా వెళ్తుంది అని పెద్దలు చెప్తూ ఉంటారు. అందువల్ల ఈ సూర్యోపాసన గురించి నేటి విశేషంలో తెలుసుకున్నాం. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం గోచార రీత్యా నేటి ద్వాదశ రాశుల యొక్క శుభ ఫలితాలు. ముందుగా మేషరాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృత్తిక ఒకటో పాదంలో ఉన్న ఈ యొక్క మేషరాశి జాతకులందరికీ కూడా మరి రవి యొక్క బలం పెరుగుతోంది ఈ యొక్క మేషరాశి వారికి. అందువల్ల చక్కనైనటువంటి శుభయోగమాలిక లభించడం కోసం ఈ యొక్క మేషరాశి వారు చక్కనైనటువంటి చక్కనైనటువంటి శుభ పరిణామాలు పొందడం కోసం సూర్యోపాసన చేయండి, ఖచ్చితంగా కలిసి వస్తుంది. సూర్యనారాయణమూర్తి అష్టోత్తర శతనామావళి చదువుకోండి, సూర్యాష్టకం చదువుకోండి, అన్నింట విజయం సాధిస్తారు. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి వృషభ రాశి. కృత్తికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాల్లో ఉన్నటువంటి ఈ యొక్క వృషభ రాశి జాతకులకి అందవేసిన చెయ్యి అనే మంచి పేరు ప్రఖ్యాతులు వస్తాయి. ఇక నుండి అన్నింటా శుభయోగంగా ఉంటుంది. చేసే వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అద్భుతమైనటువంటి శుభమాలిక లభిస్తోంది. ఈ ఆదివారం చాలా ప్రత్యేకమైనది వృషభ రాశి వారికి. అన్నింటా శుభయం జరిగేటువంటి సందర్భం ఎక్కువగా ఉంది. కావున ఈ యొక్క సూర్యోపాసన చేయడం వల్ల మీకు అన్ని రకాలుగా శుభం చేకూరుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మిథున రాశి.
మృగశిర నక్షత్రం మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాల్లో ఉన్న ఈ యొక్క మిథున రాశి జాతకులకి అష్టమ చంద్ర దోషం అనేది అధికంగా ఉంటుంది. అష్టమ చంద్ర దోషం అంటే అది మామూలు విషయం కాదు, చాలా ఇబ్బందికరమైనటువంటి సంఘటన. ద్వితీయాధిపతి అష్టమంలో ఉండి ఆ యొక్క అష్టమ స్థానంలో ఉన్న గ్రహం ద్వితీయ స్థానం మీద దృష్టి పెట్టినప్పుడు కొన్ని ఇబ్బందులు వస్తాయి. అందువల్ల మిథున రాశి వారు చక్కనైనటువంటి సూర్యోపాసన చేయడం వల్ల ఆరోగ్యం అన్ని రకాలుగా పరిరక్షణగా ఉంటుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కర్కాటక రాశి. పునర్వసు నక్షత్రం నాలుగో పాదం, పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఆశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో ఉన్న కర్కాటక రాశి జాతకులకి చేసే వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో చేసేటువంటి ప్రతి పనిలోని కూడా ఆనందం అధికంగా ఉంటుంది. ఖర్చులు అధికంగా ఉంటాయి. పూర్వమిత్రుల కలయిక ఉంటుంది. ప్రతి పనిలోని కూడా శుభ సందర్భాలు ఈ కర్కాటక రాశి వారికి అధికంగా ఉంటాయి. ఇప్పటిదాకా కర్కాటక రాశి వారికి కొన్ని కొన్ని సమస్యలు ఉన్నాయి. ఇక్కడ నుండి ఆ సమస్యల తొలగింపు అనేది అధికంగా ఉంటుంది. అందువల్ల జాగ్రత్త వహిస్తూ ప్రతి పనిలోని ముఖ్యంగా వృత్తి ఉద్యోగాల్లో ఆచితూచి అడుగు వేయండి, అన్నింటా శుభం జరుగుతుంది. వృత్తిలో నైపుణ్యం పెరగడం కోసం సూర్యోపాసన చెప్పుకోదగ్గ సూచన. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి సింహరాశి. మఖా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వ ఫల్గుని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఫల్గుని ఒకటో పాదంలో ఉన్న సింహరాశి జాతకులకి చేసే వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అనవసరమైన వాగ్వివాదాల నుండి బయటపడి మిమ్మల్ని గౌరవించే స్థానానికి ప్రపంచం ముందుకు వచ్చిందనే ఆనందంలో ఉంటారు. రాసి పెట్టుకోండి, సింహరాశి వారికి మంచి రోజులు వచ్చేసాయి. కేవలం అష్టమ స్థానంలో శని యొక్క ప్రభావ తీవ్రతనే తప్ప ఏకాదశ స్థానంలో మూడు గ్రహాలు వచ్చి చేరుతున్నాయి. దాని ప్రభావం సింహరాశి వారిని అనేక రకాలుగా కూడా ముందుకు నడిపిస్తుంది. మీ యొక్క ప్రపంచ నైపుణ్యత విధానం ప్రపంచం విశ్వం గుర్తిస్తుంది. ఇది జాగ్రత్త వహిస్తూ ఉండండి. చక్కనైనటువంటి శుభ పరిణామాలు పొందడం కోసం సింహరాశి వారు సూర్యోపాసన చేస్తూ బెల్లం పరమాణాన్ని నివేదన చేస్తే అన్ని రకాలైనటువంటి నేత్ర సంబంధిత రోగములన్నీ తగ్గిపోతాయి. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కన్యా రాశి. ఉత్తరా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాల్లో ఉన్న కన్యారాశి జాతకులకి ప్రతిదీ కూడా విశ్లేషణ అధికంగా ఉంటుంది. ముఖ్యంగా మీ పిల్లల విషయంలో, మీ పిల్లల పెళ్ళిళ్ళ విషయంలో శుభవార్త ఒకటి వినపడుతుంది. అది చాలా ఆనందంగా ఉంటుంది. మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. చేసే వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో ఇన్ని కష్టాలు పడినా మన పిల్లలకి మంచి సంబంధం వచ్చిందనే ఆనందంలో ఉంటారు. ఈ విధంగా కన్యారాశి వారు సూర్యోపాసన కనుక చేస్తే ఈ యొక్క భాగ్యస్థాన రవి యొక్క ప్రభావ తీవ్రత చాలా అద్భుతంగా లభిస్తుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి తులారాశి. చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ ఒకటి రెండు మూడు పాదాల్లో ఉన్న తులారాశి జాతకులకి అష్టమ రవిదోషం తొలగిపోయే రోజులు వచ్చేసాయి. అన్నింటా కూడా శుభమాలిక జరుగుతుంది. ఇంకా భాగ్యస్థానంలో ఉన్న గురువు యొక్క ప్రభావ తీవ్రత అధికంగా ఉంటుంది. ప్రస్తుతం అర్ధాష్టమ చంద్రదోషం అధికంగా ఉన్నది కావున ఏ పని చేయాలన్నా కొంచెం బెదురుగా ఉంటుంది. కానీ కంగారు పడద్దు, అన్నీ కూడా భగవంతుడు మంచే చేస్తాడు. ధైర్యంగా అడుగువేయండి, అన్నింట శుభయోగాలు లభిస్తాయి. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి వృశ్చిక రాశి. విశాఖ నక్షత్రం నాలుగో పాదం, అనురాధ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, జ్యేష్ఠ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో ఉన్న వృశ్చిక రాశి వారికి శుభవార్త శ్రవణంగా ఉండేటువంటి మంచి రోజులు వచ్చాయి. ఒక శుభవార్త మీ మనస్సుని ఆనందం పరుస్తుంది. చేసే వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అన్నింటా కూడా శుభమాలిక అద్భుతంగా ఉంటుంది. ప్రతి పనిలోని కూడా ఆ యొక్క దైవ చింతన అనేది అధికంగా ఉండాలి. దైవానుగ్రహం కనుక అధికంగా ఉంటే వృశ్చిక రాశి వారికి విజయ సంపద అధికంగా ఉంటుంది. ఒక వివాహాది శుభకార్యక్రమాల విషయానికి వస్తే ఈ వృశ్చిక రాశి వారికి మంచి రోజులు వచ్చాయని ఘంటాపథంగా చెప్పచ్చు. మంచి సంబంధాలు కూడా కుదురుతాయి. సూర్యోపాసన చేయండి, అన్నింటా శుభం చేకూరుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి ధనుర్రాశి.
మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒకటో పాదంలో ఉన్న ధనుర్రాశి జాతకులకి ఖచ్చితమైనటువంటి ఈ యొక్క పెద్దల గుర్తింపు, అన్ని రకాలైనటువంటి సువర్ణాభరణ యోగం, ముఖ్యంగా ఈ యొక్క ధనుస్సు రాశి వారి యొక్క విద్య ప్రపంచం గుర్తించడం, వీరిని గౌరవించడం, సన్మానాలు జరగడం ఇత్యాదివన్నీ ధనుస్సు రాశి వారికి అధికంగా ఉంటాయి. ముఖ్యంగా ఈ యొక్క ధనుస్సు రాశి వారి యొక్క మాట తీరు భార్యాభర్తల మధ్య అన్యోన్యతకి నాంది పలుకుతుంది. ఇది కేవలం ధనుస్సు రాశి వారి యొక్క ప్రప్రథమ విజయం అనుకోవాలి. ఎందుకంటే చాలా కటువుగా ఉండేటువంటి మనస్తత్వాన్ని అర్థం చేసుకునేటువంటి స్థితి ఈ యొక్క ధనుస్సు రాశి వారి యొక్క మాట తీరు విధానాన్ని ప్రపంచం గుర్తించడం వారి యొక్క ప్రథమ విజయం. సూర్యోపాసన చేయడం వల్ల ఖచ్చితంగా శుభం చేకూరుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మకర రాశి. ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ధనిష్ట ఒకటి రెండు పాదాల్లో ఉన్న ఈ యొక్క మకర రాశి వారికి మరి శ్రవణ నక్షత్రంలోనే చంద్రుడి యొక్క బలం ఉండడం వల్ల ఈరోజు మకర రాశి వారికి చాలా అద్భుతంగా ఉంటుంది, ఆనందంగా ఉంటుంది. చేసే వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మకర రాశి వారికి సొంత అభిప్రాయాలు ఎక్కువగా ఏర్పడతాయి. ఏదైనా సరే సాహసోపేతంగా చేద్దాము అనేటువంటి వీరి యొక్క నైజానికి ఈరోజు తొలిమెట్టు పడుతుంది. అందువల్ల ఈ యొక్క మకర రాశి వారు ఈరోజు సూర్యోపాసన చేయడం వల్ల శుభం చేకూరుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కుంభరాశి. ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభాద్ర ఒకటి రెండు మూడు పాదాల్లో ఉన్న కుంభరాశి వారికి చేసే ప్రతి పనిలోని కూడా అలసట, అలసత్వం అధికంగా ఉంటుంది. ప్రతి పనిలోని కూడా శుభయోగ మాలిక అధికంగా ఉంటుంది. ప్రతి విషయంలోని కూడా సొంత వాళ్ళు పరాయి వాళ్ళగా, పరాయి వాళ్ళే సొంత వాళ్ళగా మారే పరిస్థితి కూడా ఏర్పడుతుంది. వీరు ఏ పా మాట్లాడినా కూడా, కుంభరాశి వారు ఏం మాట్లాడినా కూడా వ్యతిరేకత అధికంగా ఉంటుంది. రా లగ్న రాహువు యొక్క ప్రభావ తీవ్రత ఈ రోజు నుండి ఎక్కువగా ఉంటుంది. అందువల్ల ఆదివారం సాయంకాలం నాలుగున్నర నుండి ఆరు గంటల వరకు ఉన్న రాహుకాలంలో మాట్లాడవద్దు, మౌనంగా ఉండండి. దీనివల్ల శుభం చేకూరుతుంది. సూర్యోపాసన వల్ల ఆరోగ్యం నిలకడగా స్థిరపడుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మీన రాశి.
పూర్వభాద్ర నక్షత్రం నాలుగో పాదం, ఉత్తరాభాద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో ఉన్న మీనరాశి జాతకులకి చాలా చాలా విశేషించినటువంటి ఆరోగ్య సంపదతో కూడినటువంటి విజయాలు ఈ ఆదివారం అధికంగా ఉంటాయి. అన్ని రకాలైనటువంటి శుభయోగమాలిక, అద్భుతమైనటువంటి శుభయోగ పరంపర ఈ యొక్క మీనరాశి వారికి అధికంగా ఉన్నాయి. ఒక శుభవార్త మిమ్మల్ని ఆనందింపజేస్తుంది. ఈ విధంగా ద్వాదశ రాశులకి నేటి శుభ ఫలితాలు తెలుసుకున్నారు. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి ధర్మ సందేహాలు. ఓం భానో భాస్కర మార్తాండో చండరశ్మి దివాకరః. ఓం రామ రామ మహాబాహో శృణుహ్యం సనాతనం ఏన సర్వాః నరేన్ వత్స సమరే విజయిష్యసి. ఆదిత్య హృదయం పుణ్యం సర్వశత్రు వినాశనం జయావహం జపే నిత్యం అక్షయం పరమం శుభం. సూర్యోపాసన వల్ల, సూర్యనారాయణమూర్తి ఆరాధన వల్ల, ఆవు పాలని ఆవు పిడకల వేడిలో పొంగించడం వల్ల, బెల్లం పరమాన్నాన్ని చేయడం వల్ల, ఈ యొక్క ఆదివార నియమం పాటించడం వల్ల లాభాలేమిటి? అక్షయం ఉపతిష్టంతు, ఈ ఒక్క పదమే. జీవితంలో ప్రతి మనిషికి కూడా ఎంత సంపాదించినా కూడా ఏదో ఒక వెలితి ఉంటుంది. ఆ వెలితి అనారోగ్య సమస్య కావచ్చు, మానసిక చింతన కావచ్చు, అప్పుల బాధ కావచ్చు. అలాగే ఏ పని చేసినా చుట్టూ బంధువులు ఉన్నా కూడా మధ్యలో ఒంటరిగా ఉన్నామనేటువంటి ఫీలింగ్ అయినా సరే వెళ్తే, అటువంటి వెలితిని పూడ్చేటువంటి దేవుడు సూర్యనారాయణమూర్తి. సూర్యోపాసన వల్ల చుట్టూ ఉన్న ప్రపంచం ఎంత విషతుల్యంగా ఉన్నా సూర్యోపాసన చేయడం వల్ల చుట్టూ ఉన్న ప్రపంచం విషతుల్యంతో కూడినటువంటి ప్రపంచం కూడా అమృతమయంగా మారుతుంది. ఇదే సూర్యోపాసనలో ఉన్న కఠోరమైనటువంటి ఆ యొక్క సంస్కారం. సూర్యుడు తన యొక్క వేడిమితో వెలుగునే ఇస్తాడు. ఆ యొక్క వేడిమితో ప్రాణశక్తిని, జీవశక్తిని పెంపొందిస్తాడు. అదే వేడితో శత్రువుని కూడా సంహారణ చేస్తాడు. అందువల్ల సూర్యోపాసన చేసిన వాళ్ళకి అన్న వస్త్రాదులకి లోటు ఉండదు. అలాగే చేసుకునేటువంటి ప్రతి పనిలోని నైపుణ్యత అధికంగా పెరుగుతుంది. సూర్యనారాయణమూర్తి అనుగ్రహం ఉంటే ఉద్యోగంలో ఉన్నత స్థాయి, ఉన్నత కీర్తిని పొందుతారు. అలాగే సూర్యనారాయణమూర్తి అనుగ్రహం ఉంటే పది మందికి మన చెయ్యి పెట్టే చేయిగా ఉంటుంది. అంటే పెట్టే చేయిగా ఉండే ఉండేటువంటి సంస్కారం ఒక సూర్యనారాయణమూర్తి అనుగ్రహంతోనే వస్తుంది. ఇంకొకటి, మాట్లాడేటప్పుడు మాట తీరు విధానం అవతల వాళ్ళకి అట్రాక్షన్గా, ఆకర్షణీయంగా కనబడేది సూర్యోపాసన వల్లే లభిస్తుంది. ఎందుకంటే పూర్వజన్మ పుణ్యాలన్నీ కూడా సూర్యుడి వల్ల రావడం వల్ల ఆ పుణ్యఫలం అనేది పది మందిని ఆకర్షితగా ఉండేటువంటి శక్తిని సంపాదించినటువంటి యోగం ఈ యొక్క సూర్యోపాసనలో ఉంది.
అందులోని ఆరోగ్యవంతమైనటువంటి జీవితం, మొహంలో కళాకాంతి అన్నీ కూడా సూర్యనారాయణమూర్తి అనుగ్రహం వల్లే వస్తాయి. అందువల్ల ఆదివారం నాడు ఎంత అవకాశం చేసుకుని చక్కగా ఉపాసనా క్రమాన్ని, సూర్యోపాసన క్రమాన్ని కనుక చేసుకుంటూ మనం ఎప్పుడూ కూడా ప్రత్యక్షంగా కనబడేటువంటి ఆ యొక్క దేవతా రూపాన్ని మనం ఆరాధన చేసి ఆ స్వామికి అర్ఘ్యప్రదానం ఇచ్చి ఆ ఆ యొక్క సూర్యోపాసన విధి విధాన నియమనిష్టల్ని పాటించగలిగితే మనకి శుభం చేకూరుతుంది. పురాణాల్లో సత్రాజిత్ మహారాజు శమంతకమణి పొందాడు అని కూడా మనకి మనకి పురాణాలు, గణపతి పురాణం ఆ యొక్క శమంతకోపాఖ్యానం చెబుతోంది. అంత విశిష్టమైనది సూర్యోపాసన. అందువల్ల చక్కనైనటువంటి శుభ ఫలితాలు పొందడం కోసం సూర్యోపాసన చేయండి. ఈ విధంగా నేడు ధర్మ సందేహాలను ముగిస్తూ రేపు శివారాధన చాలా అద్భుతంగా, మరి ధనిష్టా నక్షత్రంతో కూడిన సోమవారం చాలా విశేషమైనటువంటి రోజు. పంచమి ధనిష్ట, అలాగే సోమవారం చాలా విశేషమైన రోజు రేపు. రేపు శివారాధనకి, అలాగే ప్రతి పని ఆరంభించేటప్పుడు మనం చేయవలసిన విధి విధానాలు ఏంటి, ఆ ఆ పని కార్యసిద్ధి అవ్వడానికి మూలం ఏ విధంగా వస్తుంది, ఏ దేవతారాధన వల్ల వస్తుందని తెలుసుకుంటూ రేపు బ్రహ్మవాక్ కార్యక్రమాల్లో మళ్ళీ కలుసుకుందాం అని చెబుతూ ఈ పూట బ్రహ్మవాక్ కార్యక్రమాన్ని ముగిస్తూ అందరూ బాగుండాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.